జనవరి ఇరవై ఆరు దగ్గర పడుతున్న కొద్దీ భారతదేశం మొత్తం పాట్రియాటిక్ వైబ్తో నిండిపోతుంది. స్ట్రీట్స్ మీద త్రివర్ణ పతాకాలు ఎగురుతూ కనిపిస్తాయి. ప్రతి ఒక్కరిలోనూ ఒక సైలెంట్ ప్రైడ్ కనిపిస్తుంది. దేశానికి అత్యంత గౌరవప్రదమైన పండుగలలో ఒకటైన రిపబ్లిక్ డే కోసం ప్రజలంతా ఈగర్గా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో చాలా మందిలో ఒక కామన్ డౌట్ వస్తుంది, ఈసారి జరుపుకునేది ఎన్నవ గణతంత్ర దినోత్సవం అన్న ప్రశ్న. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరున భారత్ డెబ్బై ఏడవ రిపబ్లిక్ డేను జరుపుకోబోతుంది. దీనికి కారణం చాలా సింపుల్ అయినా చాలా మందికి కన్ఫ్యూజన్ కలిగిస్తుంది. ఇండియా అఫీషియల్లీ రిపబ్లిక్గా మారింది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన. ఆ రోజునే కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చింది. అదే ఫస్ట్ రిపబ్లిక్ డే. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సెకండ్, అలా ఎవ్రీ ఇయర్ కౌంట్ కొనసాగింది. ఆ లెక్కన చూస్తే రెండు వేల ఇరవై ఆరు నాటికి రిపబ్లిక్గా డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసి డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది. అందుకే దీన్ని డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవంగా పిలుస్తారు. చాలామంది రెండు వేల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభైని తీసివేసి లేదా పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండిపెండెన్స్ ఇయర్స్ నుంచి లెక్క వేసి తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ republic day calculation ఎప్పుడు కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంటేషన్ నుంచి మొదలవుతుంది. ఇండియాకి ఆగస్ట్ పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున ఇండిపెండెన్స్ వచ్చిన ఫుల్ డెమోక్రటిక్ రిపబ్లిక్గా మారింది మాత్రం పంతొమ్మిది వందల యాభైలోని. జనవరి ఇరవై ఆరు అనే తేదీని కూడా ఉద్దేశపూర్వకంగానే ఎంచుకున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పైలో ఇదే రోజున ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ని ప్రకటించింది. ఆ హిస్టరికల్ సిగ్నిఫికెన్స్ని గుర్తు చేసుకునేలా అదే రోజున కాన్స్టిట్యూషన్ అమల్లోకి తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై ఆరు రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ మరింత స్పెషల్గా ఉండబోతున్నాయి. తొలిసారిగా ఇద్దరు యూరోపియన్ లీడర్స్ కలిసి చీఫ్ గెస్టులుగా హాజరవుతున్నారనే వార్త ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. యూరోపియన్ కౌన్సిల్ ప్రెసిడెంట్తో పాటు నెదర్లాండ్స్ ప్రైమ్ మినిస్టర్ అయిన మార్క్ రట్, అలాగే European Commission President Ursula von der Leyen ఈ వేడుకలకు హాజరవుతున్నారని చెబుతున్నారు. ఇది ఇండియా యూరోప్ రిలేషన్లో ఒక మెమరబుల్ మూమెంట్గా భావిస్తున్నారు. ఈసారి వేడుకలు దేశభక్తిని, స్వయం సమృద్ధిని ప్రతిబింబించే థీమ్స్ చుట్టూ సాగనున్నాయి. వందే మాతరం పాటకు నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ప్రత్యేక గుర్తింపులు, అలాగే ఆత్మనిర్భర్ భారత్ విజన్ను చూపించే ప్రదర్శనలు ఉండనున్నాయి. ఆర్మ్డ్ ఫోర్సెస్ స్ట్రెంగ్త్ని చాటి చెప్పే విధంగా కొత్తగా ఏర్పడిన ఎలైట్ యూనిట్స్ ప్యారెడ్లో పాల్గొననున్నారు. అంతేకాదు, లదాఖ్ నుంచి వచ్చిన Bactrian camels, Zanskar horses, trained birds, military dogs వంటి యూనిక్ ఎలిమెంట్స్ కూడా మార్చ్ పాస్ట్లో భాగమవుతాయని సమాచారం.
న్యూఢిల్లీలోని Kartavya Pathలో జరిగే గ్రాండ్ పరేడ్ ద్వారా ఇండియా తన military power, cultural diversity, technological ప్రోగ్రెస్ని ప్రపంచానికి చూపించనుంది. ఈ సెలబ్రేషన్ జనవరి ఇరవై తొమ్మిదిన జరిగే బీటింగ్ రీట్రీట్ సెరమనీతో ముగుస్తాయి. అందుకే రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే కేవలం ఒక సంఖ్య కాదు. ఇది భారత ప్రజాస్వామ్యం, ఐక్యత, రాజ్యాంగ విలువలతో సాగుతున్న గర్వకారణమైన ప్రయాణానికి మరో గుర్తింపు.